గ్యారంటీల అమల్లో రేవంత్ డక్అవుట్. ఇది ఎనిమిది శాతం గవర్నమెంట్ బిల్లు బిల్లులు ఇవ్వాలంటే ఎనిమిది శాతం ఇవ్వాలి. పదకొండు నెలల్లో రేవంత్ అధాపాతాళానికి తీసుకెళ్లాడు. మూసీ పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే ఊరుకోం. పేదల ఇండ్లు కూల్చి రేవంత్ హిట్ వికెట్ అయ్యాడు. బీఆర్ఎస్ దాటికి కాంగ్రెస్ పెవిలియన్ బాట పట్టింది. రాబోయే రోజుల్లో మనదే కప్పు. తుర్కేంజల్లో మాజీ మంత్రి హరీష్ రావు. నిజంగా రేవంత్ రెడ్డి పాలన వల్ల అత్యంత హ్యాపీగా ఉన్నది ఎవరనంటే బీఆర్ఎస్ నాయకులే. బీఆర్ఎస్ నాయకులే వాళ్ళకు సంతోషం అనిపిస్తుంది. ఏ మనము ఇన్ని రోజులు ప్రజలు మనల్ని చెడ్డవాళ్ళుగా, ఈ సోషల్ మీడియా చెడ్డవాళ్ళుగా చిత్రీకరించిళ్ళు, కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక మన పనితనం ఏందో ఈ ప్రజలకు అర్థమైంది అనేది హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు తృప్తిగా ఉన్నారు. పని తెలియనోడిని శాతగానోడిని తీసుకొచ్చి సీట్లో కూర్చోబెట్టే వరకు పనివంతుల పనితనం ఏందో ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు తెలిసి వచ్చింది. అందుకే ఇప్పుడు ఏమంటాడు, రేవంత్ రెడ్డి డక్అవుట్ అయిపోయిండు అని హరీష్ రావు అంటాడు. ఇంకో ఇంకో మాట అన్నాడు, పేదల ఇండ్లు కూల్చి రేవంత్ హిట్ వికెట్ అయిండు. అంటే ఖచ్చితంగా ఇక రేవంత్ రెడ్డిని విడిచిపెట్టద్దని ప్రజలు ఆలోచనకు వచ్చింది. ఎవడన్నా రాజకీయ నాయకుడు ఉంటే ప్రతిపక్షాలను ముప్పు తిప్పల పెడతాడు, లేదా తాను ప్రత్యర్థులుగా భావిస్తున్న వాళ్ళను ముప్పు తిప్పల పెడతాడు. కానీ ఎవడన్నా సీఎం కుర్చీ ఎక్కిన ఎక్కినాక ప్రజలను ముప్పు తిప్పల పెడతాడా? ప్రజలను ముప్పు తిప్పల పెడుతూ ప్రతిపక్షాలకు దొరికిపోతాను. ప్రతిపక్షాలు ముఖ్యమంత్రి గారిని ఫుట్బాల్ ఆడినట్టు ఆడుతున్నాయి. ఒక్క రోజన్నా ఏ సామాన్యుడన్నా రేవంత్ రెడ్డి గారి పాలన అద్భుతం అన్న మాట వినబడ్డదా ఈ పదకొండు నెలల్లో? ఏ మేధావి అన్నా కేసీఆర్ను దించి రేవంత్ రెడ్డిని కుర్చీ ఎక్కించినందుకు బా మనశ్శాంతిగా ఉన్నాం రా బాయ్, చాలా మంచి పని చేసిండ్రు ఓటర్లు అన్నది ఉన్నదా? ఎక్కడి మేధావులు అక్కడ సైలెంట్ అయ్యి ఆశ్చర్యపోయి చూస్తాను. ఎక్కడి ఎక్కడి ముఖ్యమంత్రి ఏదో తెలివి కల్లోడు అనుకుంటే పదకొండు నెలల ఈయన తెలివంతా వచ్చిదే అయిపోయే. పైగా రాష్ట్రాన్ని మళ్ళా పదకొండు నెలల్లో రాష్ట్రాన్ని పది సంవత్సరాల వెనక్కి తీసుకుపోయిండు అని మేధావులు కూడా ముక్కు మీద వేలేసుకొని చూస్తాను. గక్కడికి వచ్చింది రేవంత్ రెడ్డి గారి పాలన. అందుకే ఇప్పుడు హిట్ పేదల ఇండ్లు ముట్టుకుంటారు. అసలు పేదలను ముట్టుకుంటాడు ఎవడన్నా తెలివి కల్లోడు? తెలివి కళ్ళ రాజకీయ నాయకుడు, రాజనీతి కలిగిన రాజకీయ నాయకుడు ఎవడన్నా ప్రజలను డిస్టర్బ్ చేస్తాడా? రేవంత్ రెడ్డి గారు డిస్టర్బ్ చేయడని వర్గం లేదు, అన్ని వర్గాలను డిస్టర్బ్ చేసిండు. దళిత బంధు ఇవ్వకుండా దళితులను డిస్టర్బ్ చేసిండు.
నాలుగు వేల పింఛను ఇవ్వకుండా వృద్ధులను డిస్టర్బ్ చేసిండు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వకుండా మహిళలను డిస్టర్బ్ చేసిండు. నిరుద్యోగ భృతి ఇవ్వకుండా నిరుద్యోగులను డిస్టర్బ్ చేసిండు. పైగా ఎన్నికలకు ముందు ఫార్టీ సెవెన్ జీవో కొట్టేస్తామని చెప్పి ఫార్టీ సెవెన్ జీవో బాధితులను కూడా నట్టేట ముంచిండు. పోనీ రైతులకు ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా ఇస్తామని నమ్మించి ఓట్లేపించుకొని ఆ ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా ఇవ్వలేదు. పోనీ రుణమాఫీ చేస్తామని ఏదో పెద్ద బ్రహ్మాండం బద్దలు కొట్టబోతున్నట్టు నమ్మించిండు కదా, అదైనా పూర్తిగా చేసిందంటే అది సగం సగం చేసిండు. ఇట్లా ఏది చేయలేకపోయిండు రేవంత్ రెడ్డి గారు ఈ పదకొండు నెలల కాలంలో. పైగా పద పది సంవత్సరాలకు సంబంధించిన సమస్యలన్నీ తీసుకొచ్చి మళ్ళీ నెత్తి మీద వేసిండు అందరికి. అందుకే హరీష్ రావు గారు చాలా సంతోషంగా చెప్తాడు, బీఆర్ఎస్ దాటికి కాంగ్రెస్ పెవిలియన్ బాట పట్టింది అంటాడు. అందరు ఎక్కడోడు అక్కడ డక్అవుట్ అయి పోయిండట పెవిలియన్కి. ఏమంటాడు, రాబోయే రోజుల్లో కప్పు మనదే, కప్పు మనదే అంటే సీఎం కుర్చీ వాళ్ళదే అన్నట్టు అర్థం. ఇక సరిగ్గా ఏమున్నది, ఇంకొక నెలతోటి సంవత్సరం అయిపోతుంది, ఇక నాలుగు సంవత్సరాలు అనేది. ప్రజలారా, రోజు మీరు రేవంత్ రెడ్డి ఎప్పుడు పోతారని పూజలు చేపిర్రు. వెంకటేశ్వర స్వామికి కావచ్చు, క్రిస్టియన్స్ అయితే క్రీస్తు వారికి కావచ్చు, ముస్లిం అయితే అల్లా గారికి కావచ్చు, ఇక రాముని భక్తులు ఉంటే రాముల వారికి కావచ్చు, పూజలు చేయరు. ఇక్కడ మాకు రాక్షసుడు ఉన్నాడు ఈ రాష్ట్రంలో, ముఖ్యమంత్రి లేడు, రాక్షసుడు ఉన్నాడు, ఈయన పీడ విగ విరగాలి అని ప్రార్థనలు చేసుకోరు.